ఈ వీడియోలో మనము ఫిఫ్టీన్ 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 ఫార్ములా ఉపయోగించి కోటీశ్వరులు అవ్వడం ఎలా అనేది నేర్చుకుందాం. సపోజ్ మీ శాలరీ థర్టీ థౌజండ్ అనుకోండి, అందులో fifty percentage every month invest చేయడం అంటే fifty percentage of your salary thirty థౌజండ్లో ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుంది. సో ఈ fifteen thousand every month fifteen years వరకు ఇన్వెస్ట్ చేసి rate of return fifteen percentage వచ్చేటటువంటి మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయగలిగితే ఎలా ఉంటుందో ఇక్కడ ఈ స్క్రీన్ పైన చూడండి. దీన్నే ఏమని చెప్పాను, ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఫార్ములా. ఫిఫ్టీన్ అని అంటే ఏంటి? సో ఫిఫ్టీన్ అని అంటే ఏంటి? Monthly investment fifteen thousand, rate of return fifteen percentage and fifteen years వరకు ఇన్వెస్ట్ చేస్తాం. ఇలా ఇన్వెస్ట్ చేయడం వల్ల మన ఇన్వెస్టెడ్ అమౌంట్ ఎంత అవుతుంది? ఇన్వెస్టెడ్ అమౌంట్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ల్యాక్స్ అవుతుంది. దానిపైన ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఇంట్రెస్ట్ అంటే seventy four lakhs fifty three thousand and forty three rupees అవుతుంది. Maturity amount fifteenth year ending sixteenth year స్టార్టింగ్లో మనకి ఒక కోటి ఒక లక్ష యాభై మూడు వేల నలభై మూడు రూపాయలు వస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇన్వెస్టెడ్ అమౌంటు గ్రీన్ కలర్లో రెండు లక్షల డెబ్బై వేలు సారీ ఇరవై ఏడు లక్షలు కనిపిస్తుంది. తర్వాత ఇంట్రెస్ట్ వచ్చేసి డె డెబ్బై నాలుగు లక్షల యాభై మూడు వేల నలభై మూడు రూపాయలు. అండ్ ఎల్లో కలర్లో ఉన్నటువంటిది మన మెచ్యూరిటీ అమౌంట్, అది ఒక కోటి ఒక లక్ష యాభై మూడు వేల నలభై మూడు రూపాయలు. ఒకసారి ఇక్కడ చూడండి, దీన్ని ఏమంటారని చెప్పాను, fifteen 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 formula. Fifteen thousand every month, fifteen years invest చేస్తాము. ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తాము? ఏదైతే mutual fund rate of return fifteen percentage ఇస్తుందో వాటిలో ఇన్వెస్ట్ చేస్తే మీకు కోటి రూపాయల చిల్లర వస్తాయి అన్నట్టు. అంటే కోటీశ్వరులు అవ్వడంకి ఇది ఒక ఫార్ములా. దీన్ని ఏమంటారు, fifteen fifteen formula. Once again fifteen thousand every month, fifteen years వరకు ఇన్వెస్ట్ చేస్తాం. ఆ rate of return fifteen percentage, అందుకే దీన్ని ఫిఫ్టీన్ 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 ఫార్ములా అంటారు. మీ శాలరీ కనుక ముప్పై వేలు లేదా అంతకంటే ఎక్కువగా ఉంటే minimum fifty percentage, fifteen thousand every month, fifteen years, rate of return fifteen percentage వచ్చేటటువంటి మంచి మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే కోటీశ్వరులు అవ్వడం అనేది ఈజీ. Thank you.